భూంఫట్ స్వాహ. ఏంది ఇది? క్రమబద్ధీకరించిన స్థలాలలో ఎలాంటి కట్టడాలు లేవని ధరణి మ్యాప్లో కనిపిస్తున్న దృశ్యం. గత ప్రభుత్వ హయాంలో అక్క అక్రమ ఏంది క్రమబద్ధీకరణ జీవో యాభై తొమ్మిది కింద ప్రభుత్వ భూముల మాయం. ఒకే ఒక్కరికే ఏడు ఫ్లాట్ల క్రమబద్ధీకరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మరి రికవరీ చేయరు, మీరు నిజంగా చేయదలుచుకుంటే చేయరు. ధరణి ప్రక్షాళన, కాళేశ్వరం మీద విజిలెన్సు, అభివృద్ధికి పది కోట్లు, ఇంకేమున్నది ఫార్ములా గింతే ఏం రాయరు వీళ్ళు. మొన్నటి దాకా బాగా రాసిలు, ఉబ్బబ్బ పోటు మొగలో లెక్క రాసిలు. ఇవాళ ఏమైందో మేడిగడ్డ మీద విజిలెన్స్ ఏముండే అలా అలా ఏముండే తీసుకపోరి, అన్నీ తీసుకపోరి. ఇంకేమైనా కావాలంటే నన్ను అడుగురి, నేను కూడా తీసుకొచ్చి ఇస్తా. ఏమైనా కావాలంటే అడుగురి, నేను అవసరమైతే బీఆర్ఎస్లను అడిగి తీసుకొచ్చి ఇస్తా. మీరు pragathi bhavan నుంచి కంప్యూటర్లు మాయం. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజే బయటకు రాత్రి సమయంలో తరలిస్తుండగా సీసీటీవీలో రికార్డు. నాలుగు సిస్టంలో కీలక డాటా పర్మిషన్ లేకుండా హార్డ్ డిస్క్ల తరలింపు అంటూ చూడు ఆరా తీస్తున్న ఇంటెలిజెన్స్ పోలీసులు. నోటీసుల జారీకి సర్కారు రంగం సిద్ధమంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, ఏదో ఒకటి దొరకాలి కదా, కాలయాపన చేయడానికి ఏదో ఒకటి కావాలి కదా, దాంట్లోనే కట్ల చేస్తారు. కొమ్మను నరుక్కున్నాం, ఇప్పుడు చెట్టే కూలుతున్నది. ఒక ఎమ్మెల్యే ఓడితే ఏమవుతుందిలే అనుకున్నాం, ఇప్పుడు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం. ఖమ్మం లోక్సభ ఆ సమావేశంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర అంటూ కూడా చెప్పిన వాస్తవమైన విషయం అన్న. కొమ్మను నరుక్కొని ఆగమాగం చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, వాస్తవ కోణాన్ని మీరు దయచేసి గమనించండి. నేనేమంటున్నానంటే Y R TV Telugu news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా పోరాటానికి అద్భుతమైన మద్దతు ఇవ్వండి. మీరు సహకారం కూడా కావాల్సిన అవసరం ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ నెంబర్కు మీరు ఏం చేయరు అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయరు. Double nine zero eight five seven two triple six అనే నెంబర్కి ఖచ్చితంగా కూడా ఫోన్పే కానీ లేదా గూగుల్ పే కానీ చేయండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది అనేది మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. Double nine zero eight five seven two triple six అనే నెంబర్కి ఖచ్చితంగా కూడా మీరు ఫోన్పే గూగుల్ పే చేయండి.